Welcome to my channel. So Telugu అబ్బాయి ప్రతాప్ ప్రమీల తెలిసిందే కదా మనకి. సో ఆల్రెడీ ఒక వీడియో కూడా పోస్ట్ చేసిన వాళ్ళ గురించి నేను. సో ఏంటంటే ఇక్కడ మ్యాటరు, వాళ్ళు అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు వలస వెళ్ళే వాళ్ళంట. చిన్న చిన్న పనులకి బయట మనకి ఆసాముల దగ్గర అలా వెళ్ళి పనులు చేసుకొని పత్తికో మిర్చికో అలా వెళ్తారు కదా, అలా వెళ్ళే వాళ్ళంట. కానీ వీళ్ళ దేవుడు లక్ వల్ల వీళ్ళకి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ వల్ల వీళ్ళు బాగా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఏ వలస వెళ్ళడానికి ఏమీ లేదనమాట. చక్కగా ఇల్లు, వీడియోస్ చేసుకోవడం, వీడియోస్ మీద వచ్చిన డబ్బుతో ఇలా మెయింటైన్ చేయడం, హోటల్ పెట్టారు. మరి ఈ మధ్యన ఎందుకు హోటల్ కూడా వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు, పైగా అంటే తీయట్లేదేమో హోటల్ నాకు తెలిసి. వీడియోస్ మీద వచ్చే డబ్బులు ఇలా చేసుకుంటారు. కానీ ముగ్గురు ఆడపిల్లని వాళ్ళ అమ్మ వీళ్ళందరినీ పోషించడం అంటే చాలా కష్టం కదా. అండ్ వచ్చే డబ్బులతో. కానీ వాళ్ళ అమ్మగారు చాలా గ్రేట్, ప్రతాప్ వాళ్ళ అమ్మగారు అయితే. ఎందుకంటే ఏ ఇద్దరు కోడల్ని సమానంగా చూస్తుంది కానీ వేరు వేరుగా ఏం చూడదు. ఇక్కడ ఏంటంటే ఈమె కొంచెం లాంగ్వేజ్ మార్చుకుంటే సరిపోతుందేమో, బుడ్లు అలాంటి పల్లెల్ని కొంచెం మార్చుకొని ప్రమీల గారు మీరైతే కొన్ని కొన్ని చాలా కామెంట్లు కూడా పెడుతున్నారు కదా, అవి ఏమైనా చూసి కొద్దిగా తెలుగు కొద్దిగా కరెక్ట్గా మాట్లాడ అంటే మీరు వీడియో చేసినప్పుడు మీ లాంగ్వేజ్ అది పక్కన పెట్టేసింది అక్కడిది, కానీ వీడియో చేసినప్పుడు కొంచెం అందరికీ అర్థమయ్యేలాగా చెప్పండి. అండ్ ప్రతాప్ గారు అయితే వినోద్ గారైనా ప్రతాప్ అయినా కరెక్ట్గా మాట్లాడతారు తెలుగు, అండ్ వాళ్ళు ప్రాపర్గా ఉంది. కానీ ఈమె ప్రమీల భారతి అయితే వీళ్ళిద్దరికి సరిగ్గా పలకడం రాదు, వాళ్ళ భాష వాళ్ళదనమాట, అర్థం కాకుండా స్పీడ్గా మాట్లాడిస్తారు. ఇక ప్రమీల అయితే కొద్దిగా ఇంగ్లీష్ అలా మధ్య మధ్యలో వాడతారులే కానీ, సో భారతి మరీ అసలు ఆ లాంగ్వేజ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అంది. సో ఇది కానీ వీళ్ళ వలస అవన్నీ పక్కన పెడితే చాలామంది అందరూ అంతే వెళ్తారులేండి, అది కామన్ అనుకోండి. కానీ ఇందాక ఒక నిన్న వీడియోలో చూపించారు కదా, సో మీరు చూసి ఉంటారు, నేను చూశాను. కాకపోతే అది గ్రేట్ కదా, ఏదో ఒకటి చేసుకుంటా ఉండడం, బయట ఊరికి పోయి అక్కడ ఏదో పనులు చేసుకోవడం, వచ్చే డబ్బుల్ని ఇక్కడికి వచ్చి మళ్ళీ దేనికో దాన్ని ఖర్చు పెట్టడం అవి అది. కానీ ఈ యూట్యూబ్ ఛానల్ మీద కాకుండా వేరే ఏమైనా చూసుకున్నా పర్లేదు, ఎందుకంటే అంతమందిని చూసుకోవాలి, చాలా ఉంటాయి కాబట్టి. సో నాకు కొంతమంది కామెంట్స్ నీకేం పని పాట లేదా, వాళ్ళ గురించి ఫేమ్ చేయడం తప్పలేం లేదు కదా, నేను ట్రోల్ చేసి బ్యాడ్గా ఏం చెప్పట్లేదు. సో నాకు నచ్చింది కాబట్టి వాళ్ళ గురించి నేను చెప్తున్నాను అదనమాట. సో నేనైతే వీళ్ళని సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. వీళ్ళ వీడియోస్ బాగుంటాయి. అండ్ ఈ మధ్యలో వంటలు కూడా కొంచెం తగ్గించేశారు, వంటలు కూడా పెట్టండి. సో అదే అనమాట ఇవాటి ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఆ లాంగ్వేజ్ మార్చుకుంటే సరిపోతుంది అంతే, ఏం లేదు దాంట్లో అంతకు మించి.